ఇగండి అలా చల్ల చెదురుగా ఉన్న గడ్డి అంతా చూడండి, ఇలా పళ్ళ పళ్ళ కింద తీసి ఆ చీర మీద వేసి మోపు కింద కడతారండి. ఆ మోపులంగా అలా ఎత్తుతారు, వాళ్ళు పట్టుకెళ్ళి మేటి కింద వేస్తారండి.
వేస్తారండి.
ఇదే ఒట్టిగడ్డి, ఒట్టిగడ్డి మేటి వేయడం అయ్యేది అండి.
ఎండలో సత్తున్నారండి.
అంటే సత్తున్నారంటే ఇది వరకు బోల్ పనులు చేసిన వాళ్ళే కానీ బాబు అందరూ ఇప్పుడంటే చేయలేకపోతున్నారు.
చేసినానండి ఎప్పుడు చేయలేకపోతున్నాను.
కానీ నేను చేసిన వ్యవసాయం పని. అబ్బా ఎంతండి కూలి ఎంతండి?
మూడు వందలు
మూడు వందలా పూటకా మొదటి రోజుగా?
పూటకంటే ఈ రోజుకి దీని
రోజుకి మూడు వందలు. బలి జోకి అయింది అయితే కానీ ఇప్పుడు మూడు వందలకి ఎవరు చేస్తున్నారండి బాబా?
జోక్ కాదు నిజమే.
మూడు వందలండి.
అడుగు కావాలంటే రైతులు
ఆయన బెమ్మయ్య అన్న అతను మేటెక్కి కూర్చున్నాడు. అబ్బాయి వెయ్యి రూపాయలు ఏంది నేను అసలు పల్లెకి వెళ్ళను, వెయ్యి కూలి అంటున్నాడు.
వాళ్ళకి ఆరు వందలు, మాకు మూడు వందలు.
వాళ్ళకి ఐదు వందలు యాభై అండి, మాకు మూడు వందలు.
ఆహా,
చాలండి చాలు.
ఇప్పుడు నా చిన్నప్పుడు రోజుల్లోనే మూడు వందలు ఇచ్చేవారు కానీ బాబా ఇంకా పెరగలేదైతే కూలీలకి.
మీ చిన్నప్పుడే మూడు వందలు ఇచ్చారా?
ఇరవై రూపాయలకి వెళ్తా అలాగే ఇచ్చేవారు
ఇప్పుడు ఎక్కడ కాదు, ఇది పదింటి దాకా మీకే పడుతుంది గమ్ముగా ఉంది ఎండ.
కోతలకు కట్టేతలు. కానీ ఇగో మా మోపు బిగించి కడుతున్నాడు చూడండి ఇప్పుడు. హై కుమ్మేయ్,
ఇక చాలా గట్టిగా డబ్బులు ఎత్తాడా పిల్లడు మనకి?
డబ్బులు ఇస్తాను కాదు, వీడియోలో పెడుతున్నందుకు మిమ్మల్ని మీరే ఇవ్వాలి నాకు డబ్బులు. బోలు మంచి వస్తారు రంగయ్య గారు చూసి మిమ్మల్ని, ఇగో మా మనిషి ఇందులో ఉంది పళ్ళు అనుకుంటారు కదా. మరి ఇది ఎందుకు చూడరు, అందరూ చూస్తారండి. యూట్యూబ్ అంటే ఏంటి, మొత్తం వరల్డ్ వైడ్ ప్రపంచవ్యాప్తంగా చూస్తారు. ఇగో పొలంలో ఉన్న గడ్డి అంతా ఇలాగా మోపుల కింద కట్టి తీసుకొచ్చి ఇక్కడ మేటేస్తారండి. గేదెలు సంవత్సరం సంవత్సరం బారు తింటుంటాయి. అవునవును, పశుగ్రాసం. మేటి పెద్ద అయ్యేటప్పటికి నుచ్చి వేయాల్సి వచ్చింది. తాత పైనుంచి ఇంక దిగడానికి పై చెట్టు ఎక్కి కూర్చున్నాడు అన్నట్టు. నేను అన్నాను కదా చెట్టులోనో పుట్టలోనో ఉంటాడు అన్నట్టు, ఇంకో గడ్డి మేటి మీద ఉన్నాడు ఇప్పుడు ఇవాళ.
సుఖపడతాడు రబ్బా ఈ తాతకు బాగా సుఖపడతాడు దీని మీద.
బాగా అండి.
మేమైతే దిగుతూ మమ్మల్ని దిగుతూ నడిచేవాడు.
గడ్డి మేటి వచ్చతగా నీట్గా వేసేటప్పటికి ఎంత అందం వస్తుందో చూడండి. మన దేశం పాడి పంటలు పశు సంపదతో నిండి ఉన్నది కాబట్టి చూడండి ఇలాంటివన్నీ ఉంటాయి ప్రాసెస్ మన పల్లె వాతావరణంలో కనపడుతుంటాయి. ఇక చూడండి మన కోతలు అయిపోయిన తర్వాత ఇంకా ఒట్టిగడ్డ అంటారు కదా దీన్ని, గడ్డి మేటేయడం అంటే ఇదేనండి. ఇగో మా తాత పైకి ఎక్కి కూర్చున్నాడు, అదిగో ఎత్తనా బెమ్మాయి తాతను. చూడండి గడ్డి మేటెక్కి తాత మేటెక్కాడు.
అదే మేటెక్కాను మేటెక్కాను సూపర్ సూపర్ ఇచ్చు.
కాదు మేటెక్కాడు, అప్పుడప్పుడు మేటలో కూడా దూరతాడండి తాత,
దూరతాను,
దూరతాడంట అదిగో.
మీరు ఏది చెప్తే అదే.